హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు వారసుడు. ఈ కథను రచించిన వారు సుబ్బు శివకుమార్ చిల్లర. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు టీచర్స్ డే. రవీంద్ర భారతి ఆడిటోరియం జనాలతో కిక్కిరిసిపోయి ఉంది. అత్యుత్తమ జూనియర్ కాలేజీ ఉపాధ్యాయులకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా సన్మానం జరుగుతోంది. Now the state best teacher award goes to Shri Satyaprasad గారు అని వినిపించగానే ఆడియన్స్లోంచి లేచి అందరికీ నమస్కరిస్తూ స్టేజి వైపుకి నడిచారు సత్యప్రసాద్ గారు. సత్య ఐఐటి అకాడమీ చైర్మన్ అతను. ఆడిటోరియంలో చప్పట్లతో మారుమోగిపోయింది. ప్రతిసారిలాగే ఈసారి కూడా ఆయనకే అంటూ హాల్లో గుసగుసలు మొదలయ్యాయి. శ్రీ సత్యప్రసాద్ తన గురువు గొప్ప విద్యావేత్త శ్రీ రాజయ్య గారి ఆశీస్సులతో మొట్టమొదట పది మంది స్టూడెంట్స్తో ఒక మామూలు ఐఐటి కోచింగ్ సెంటర్ మొదలుపెట్టి పది మందిని ఐఐటికి క్వాలిఫై అయ్యేట్లు చేశారు. ప్రతి సంవత్సరం ఎంతమంది స్టూడెంట్స్ని తీసుకుంటున్నారో అంతమందికి ఐఐటి సీటు వచ్చేట్లు చేశారు. ప్రస్తుతం ఐదు వందల మందిని మాత్రమే తన కళాశాలలో చేర్చుకుని ఐదు వందల మందికి ఐఐటిలో సీటు వచ్చేట్లు చేస్తున్న గొప్ప విద్యావేత్త శ్రీ సత్యప్రసాద్ గారు. ఖచ్చితంగా వంద శాతం రిజల్ట్ సాధిస్తున్న ఏకైక కళాశాల సత్య ఐఐటి అకాడమీ. ఈసారి కూడా వంద శాతం ఫలితాలు సాధించిన విద్యాసంస్థ చైర్మన్ శ్రీ సత్యప్రసాద్ గారు ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు అందుకుంటున్నారు అని యాంకర్ మైక్లో అనౌన్స్ చేస్తోంది. అవార్డు ఇచ్చి భుజం తట్టి కీప్ it up Satyaprasad గారు అని చెప్పారు సీఎం గారు. కిందకి దిగాక టీవీ వాళ్ళు చుట్టుముట్టారు. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఎలా సాధిస్తున్నారు? మీ రహస్యం ఏమిటి అని అడిగాడు ఒక విలేఖరి. రహస్యమేమీ లేదు. ఒక గట్టి పట్టుదలతో ఈ రంగంలోకి వచ్చిన వాణ్ణి నేను. రాత పరీక్షలో ర్యాంక్ సాధించిన పిల్లలకు మళ్ళీ వ్యక్తిగతంగా ఇంటర్వ్యూ చేసి తీసుకుంటాను. వాళ్ళ మీద తల్లిదండ్రుల ఒత్తిడేమైనా ఉందా, లేక వాళ్ళ చాయిస్ ప్రకారమే ఇష్టపూర్వకంగా వస్తున్నారా, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది, ఇవన్నీ అసెస్ చేసుకున్నాకే వాళ్లను నా కాలేజీలో చేర్చుకుంటాను. నా మెథడ్స్ అన్నీ డిఫరెంట్గా స్ట్రెస్ ఫ్రీగా ఉంటాయి అని చెప్పారు సత్యప్రసాద్ గారు. ఇంకొంతమంది టీవీ వాళ్ళు అతన్ని చుట్టుముట్టేలోగా అక్కడి నుంచి మెల్లగా జారుకొని కారెక్కాడు.
అతనికి పబ్లిసిటీ ఇష్టం ఉండదు. పేపర్ యాడ్స్ అస్సలివ్వరు. హోర్డింగులు ఉండవు. హోరెక్కించే టీవీ, రేడియో ప్రకటనలుండవు. ఒకరి ద్వారా మరొకరు తెలుసుకుని మాత్రమే అతని కాలేజీలో చేరడానికి వస్తారు. ఏటా అతని కాలేజీలో అడ్మిషన్ కోసం యాభై వేల మందికి పైగా ఎంట్రన్స్ రాస్తారు. కేవలం ఐదు వందల మందికే అక్కడ ప్రవేశం ఉంటుంది. మరుసటి రోజు తన ఛాంబర్లో కూర్చుని స్టూడెంట్స్ ట్రైనింగ్ మాడ్యూల్స్ చూస్తున్న సత్యప్రసాద్ కి తన గది గుమ్మం దగ్గర ఎవరో ఘర్షణ పడుతున్నట్లు వినిపించింది. నేను అర్జెంటుగా సార్ని చూడాలి ఏడుపు గొంతుతో అడుగుతున్నాడొక వ్యక్తి. అపాయింట్ మెంట్ లేకుండా సార్ ఎవరినీ చూడరు అని చెప్తున్నాడు డోర్ దగ్గరున్న సెక్యూరిటీ అతను. నేను ఈరోజు సార్ని చూడకుంటే ఇక బతకను, చచ్చిపోతాను అని బెదిరిస్తూ అర్ధిస్తున్నాడు. వెంటనే లేచి బయటకు వచ్చాడు సత్యప్రసాద్. చూడండి సార్, మిమ్మల్ని కలవందే వెళ్ళనంటున్నాడు కంప్లైంట్ చేశాడు సెక్యూరిటీ గార్డ్. ఆ కుర్రాడికి పదహారు పదిహేడేళ్లుంటాయి. సన్నగా తెల్లగా ఉన్నాడు. ముఖంలో ఏదో తెలియని వర్చస్సు, పట్టుదల, కళ్ళల్లో కసి కనబడుతున్నాయి. అతన్ని లోపలికి పంపించు అని సెక్యూరిటీకి చెప్పి లోపలికి నడిచాడు. Thank you sir అంటూ అతన్ని ఫాలో అయ్యాడు ఆ కుర్రాడు. కూర్చోమని సైగ చేశాడతనికి. ఆ కుర్రాడు కూర్చున్న తరువాత మంచినీళ్ల బాటిల్ అందించాడు సత్యప్రసాద్. కుర్రాడు నీళ్లు తాగి కర్చీఫ్ తో ముఖం తుడుచుకుని తేరుకున్నాక చెప్పు నీ సమస్యేమిటి? నన్నెందుకు కలవాలనుకుంటున్నావు అని అడిగారు. సార్, నా పేరు అరుణ్. నేను టెన్త్ క్లాస్ పాసయ్యాను. అడ్మిషన్ కోసం వచ్చావా అయితే అని అడిగాడు సత్యప్రసాద్. కాదు సార్, నేను జాబ్ కోసం వచ్చాను. జాబా? నీకా? నిండా పదహారేళ్లు కూడా నిండినట్లు లేదు. ఏం జాబ్ చేస్తావు? ఆఫీస్ బాయ్ గా చేస్తావా? లేదు సార్, పిల్లలకు మ్యాథ్స్ టీచ్ చేస్తాను. ఏం మాట్లాడుతున్నావ్? జస్ట్ టెన్త్ క్లాస్ పాసయ్యావని చెప్తున్నావు. ఇంటర్మీడియట్ వాళ్ళకి మ్యాథ్స్ ఎలా చెప్తావు? ఆశ్చర్యంగా అడిగాడు సత్యప్రసాద్. కావాలంటే టెస్ట్ చేయండి సార్ నన్ను. నేను టెన్త్లో ఉన్నప్పుడే ఇంటర్ సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేసేశాను. టెక్స్ట్ బుక్లో ఏ పేజీ తెరిచి అడిగినా, మీరు ఏ చాప్టర్లో ప్రశ్నలడిగినా సమాధానం చెప్తాను చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు అరుణ్. కొంచెం విసుగూ, కొంచెం కోపమూ కలిగాయి సత్యప్రసాద్ కి. అయినా తమాయించుకుని ట్రిగ్నామెట్రీలో కొన్ని ఫార్ములాలు అడిగాడు. అరుణ్ తడుముకోకుండా సమాధానం చెప్పేశాడు. Calculus, algebra, matrices, vector algebra, sets and relations, hyperbolic functions ఏది అడిగినా చిటికెలో చెప్పేస్తున్నాడు. వీడు మనిషా లేక రోబోనా అని అబ్బురపడ్డాడు సత్యప్రసాద్. నువ్వు ఇంటర్ చదవకుండా జాబ్ ఎందుకు చేద్దామనుకుంటున్నావు బాబూ?
అని అన్నాడు. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి అరుణ్ కి. కళ్ళు తుడుచుకుని చెప్పాడు. మా నాన్నగారు సడన్ గా చనిపోయారు సార్. ఆయన వ్యాపారంలో నష్టపోయి ఆ ఒత్తిడికి బీపీ పెరిగి గుండెపోటుతో చనిపోయారు. మా ఇల్లు, ఆస్తులన్నీ అప్పుల వాళ్ళు జప్తు చేసుకున్నారు. మా బంధువులెవ్వరూ ఆదుకోవటానికి సిద్ధంగా లేరు. మా అమ్మ పెద్దగా చదువుకోలేదు. నేను మీ కాలేజీలో చదువుకుని ఐఐటి సాధిద్దామనుకున్నాను. కానీ కాలం కలిసి రాలేదు సార్. నాకిప్పుడు సంపాదన కావాలి. మా అమ్మను పోషించుకోవాలి అని చెప్పాడు Arun. I'm very sorry Arun. Sir అలా అనకండి సార్. నాకు జాబ్ చాలా అవసరం. నీకు జాబ్ ఇవ్వను అరుణ్. కానీ నా కాలేజ్లో సీట్ ఇస్తాను. ఫీజు కట్టనవసరం లేదు. ఫ్రీగా ఇంటర్మీడియట్ చదువుకోవచ్చు. కానీ మాకు జీవనం ఎలా గడుస్తుంది సార్? మేం ఎక్కడుండాలి? ఏం తినాలి? ఆ సంగతి కూడా నేనే చూసుకుంటాను. నువ్వు కాలేజీలో చదువుకుంటూనే అసిస్టెంట్ టీచర్లాగా ఉండి క్లాసులు అయిపోయాక స్టూడెంట్స్కి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చెయ్యాలి. మీ అమ్మగారికి కూడా కాలేజ్ క్యాంటీన్లో ఉద్యోగం ఇస్తాను. ఉండటానికి కాలేజీ ప్రెమిసెస్లోనే వసతి కల్పిస్తాను. నువ్వు ఐఐటి సాధించి తీరాలి చెప్పాడు సత్యప్రసాద్. అమాంతంగా లేచి ఆయన కాళ్ళమీద పడ్డాడు అరుణ్. సార్ మీ మేలు ఈ జన్మలో మర్చిపోను. కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడిగేస్తున్నాడు అరుణ్. లే అరుణ్ లే అంటూ అతన్ని లేవదీసి గుండెలకు హత్తుకున్నాడు. నువ్వు ఈ కాలేజీలో చేరటం నా అదృష్టం అరుణ్. నువ్వు బాలా మేధావివి అంటూ ప్రశంసించాడు. బెల్ కొట్టి ప్రిన్సిపాల్ని పిలిచాడు. అతనికి జరిగినదంతా చెప్పి అరుణ్ కి అడ్మిషన్ ఇచ్చి వాళ్లకు తగిన వసతి ఏర్పాట్లు చెయ్యమని చెప్పాడు. మరొకసారి సత్యప్రసాద్ కాళ్ళకి దణ్ణం పెట్టి కృతజ్ఞతాభావంతో బయటకు నడిచాడు అరుణ్. ఏదో ఆలోచిస్తున్నట్లుగా కొద్దిసేపలా అచేతనంగా కూర్చుండిపోయాడు సత్యప్రసాద్. తన గతం అతని కళ్ళముందు కదలాడింది. సత్యప్రసాద్ పదో తరగతి ఫస్ట్ క్లాసులో పాసయ్యాడు. కాలేజీలో చేరాలని, ఐఐటి సాధించి పెద్ద ఇంజనీర్ అవ్వాలని కలలుగంటున్నాడు. ఆ రోజు స్నేహితులతో లవకుశ సినిమా మ్యాట్నీ షో చూసి ఇంటికి వచ్చేసరికి తండ్రి శవం వరండాలో పడుకోబెట్టి ఉంది. తల్లి ఏడుస్తోంది. జనం గుమిగూడి ఉన్నారు. సత్యప్రసాద్ వాళ్ళ పెద్దనాన్న రాజశేఖరం పెద్దగా అరుస్తున్నాడు. ఈ అప్పులన్నీ ఎవర్నడిగి చేశాడు? డబ్బులన్నీ సినిమా తీయడానికి తగలేసి దివాలా తీసి ఇప్పుడు ఇలా అర్ధాంతరంగా చనిపోతే మిమ్మల్నెవరు పోషిస్తారు? ఈ ఇంట్లో వాడికేమీ వాటా లేదు. మీకిచ్చిన పొలాలు, ఇల్లు అన్నీ అమ్మేసుకున్నారు కదా! ఇంకా మీకిక్కడ ఇవ్వాల్సిందేమీ లేదు.
ఈ అంత్యక్రియలు అయ్యాక మీ దోవ మీరు చూసుకోవలసిందే. అలా అనకండి బావగారూ! మాకు మాత్రం ఎవరున్నారు? పిల్లవాడు టెన్త్ చదివాడు. వాడు డిగ్రీ చదివేదాకా కాస్త ఓపిక పట్టారంటే వాడు చదువు పూర్తి చేసుకుని ఏదో ఉద్యోగం చేసి మీ రుణం తీర్చుకుంటాడు. ఇంత పచ్చడి మెతుకులు తిని ఇంట్లో మూలన పడి ఉంటాం దీనంగా బతిమిలాడుతోంది సత్యప్రసాద్ తల్లి అనసూయమ్మ. కుదర్దమ్మా! నా వల్లగాదు. మీ దారి మీరు చూసుకోవలసిందే అని చెప్పేశాడు రాజశేఖరం. రాజశేఖరంగారూ! మీరలా అంటే ఎలా అండీ? తనకు పుట్టింటి వారెవరూ లేరు గదా! ఇలాంటప్పుడు ఆదుకోకపోతే ఇంకెప్పుడు సహాయపడతారు? అన్నాడొక బంధువు. అంత జాలిపడితే మీ ఇంటికే తీసుకెళ్ళి పెట్టుకోండావిడని గద్దించాడు రాజశేఖరం. అంతే మరెవ్వరూ మారు మాట్లాడలేదు. బంధువులంతా తలా ఒక దోవన వెళ్ళిపోయారు. ఇక బతిమిలాడటం మానేసింది అనసూయమ్మ. ఒక నిశ్చయానికి వచ్చిన దానిలా మారు మాట్లాడలేదు. అంత్యక్రియలు పూర్తయ్యాక పెట్టె సర్దుకుంది. కొడుకును దగ్గరకు పిలుచుకుంది. అందరి ముందు సత్యప్రసాద్ చెయ్యి గట్టిగా పట్టుకుంది. బాబూ సత్యా! ఇక నుండి నీకు నేను, నాకు నువ్వు మాత్రమే ఉంటాం. నన్నేమో ఇంటి పట్టునే ఉంచి నిన్నటిదాకా అన్నీ తానే చూసుకున్నాడు మీ నాన్న. ఇప్పుడు ఆ బాధ్యత నీది. నువ్వు రిక్షా తొక్కుతావో, ఆటో నడుపుతావో, బూట్ పాలిష్ చేస్తావో లేదా పేపరు వేస్తావో నాకు తెలీదు. నువ్వు ఇంటి బాధ్యత తీసుకోవాలి. చదువుకోవాలి. పెద్దగా ఎదగాలి. నా మర్యాదని నిలబెట్టాలి. అప్పుడే మనం మళ్ళీ బంధువుల్ని కలుద్దాం. అంతవరకు సెలవు అంటూ కొడుకు చెయ్యి పట్టుకుని విసవిసా నడిచి వెళ్ళిపోయింది. బంధువులందరూ కళ్ళప్పగించి అలా చూస్తూ ఉండిపోయారు. వాళ్ళ వెంట పరిగెత్తుకుంటూ వచ్చింది అప్పటిదాకా వాళ్ళింట్లో పనిచేసిన పనిమనిషి లక్ష్మి. అమ్మా! ఎక్కడికెళ్తారమ్మా? అంది లక్ష్మి. ఏమో తెలీదు లక్ష్మీ! ఈ విశాల ప్రపంచంలో మాకింత చోటు దొరకదా అంది అనసూయ. మీరేమీ అనుకోకుంటే మా ఇంటి దగ్గర ఒక చిన్న గది ఖాళీగా ఉంది. కిరాయి ఐదొందలు. ఇప్పుడు నా దగ్గర ఐదు వందలున్నాయమ్మా. అది ఓనరుకి ఇచ్చేద్దాం. వచ్చే నెల సంగతి తర్వాత చూద్దాం. ఏవంటారు అని అడిగింది లక్ష్మి. Thank you Lakshmi! అక్కడికే వెళ్దాం అంటూ అప్పటిదాకా నోరు మెదపని సత్యప్రసాద్ తల్లి చెయ్యి పట్టుకుని పదమ్మా లక్ష్మితో వెళ్దాం అంటూ ఆమె వెంట నడిచారు. ఆ రాత్రి వాళ్లకు భోజనం తెచ్చిపెట్టింది లక్ష్మి. ఎంత గొప్పగా బతికినోళ్లకు ఇన్ని కష్టాలెందుకు పెట్టినావు దేవుడా అంటూ బోరుమంది లక్ష్మి. ఇలాంటి పరీక్షలు దేవుడెందుకు పెడతాడో తెలుసా లక్ష్మీ! ఇటువంటప్పుడే కదా నీలాంటి వాళ్ళ గొప్పదనం నాలాంటి వాళ్ళకర్థమయ్యేది అంది అనసూయమ్మ. చూశావా సత్యా! ఇక నుంచి కాలేజీ చదువు కాదురా జీవిత పాఠాల్ని నేర్చుకోవలసిన సమయం వచ్చింది నీకు. ఎవరు తన, ఎవరు మన అని నీకు తెలియజెప్పేదే ఈ పేదరికమే.
నువ్వు ఎంత పెద్దవాడివైనా, ఎంత ఎత్తుకెదిగినా ఒక్కటి మాత్రం మర్చిపోకు. కిందపడిన వాణ్ణి లేవనెత్తి నిలబెట్టు. వాణ్ణి జీవితంలో గెలిపించు. అదే మానవత్వం. అదే నువ్వు నీ తల్లికిచ్చే మాట చెప్పింది అనసూయమ్మ. అలాగేనమ్మా! నువ్వేమీ ఆందోళన పడకు. నువ్వు అనుకున్నది నేను సాధిస్తాను పట్టుదలగా చెప్పాడు సత్యప్రసాద్. వాళ్ళను చూసి లక్ష్మి కళ్ళు చెమర్చాయి. ఆ రోజు నుండి సత్యప్రసాద్ పని చేయడం మొదలుపెట్టాడు. మార్కెట్ స్ట్రీట్లో చెప్పులు కుట్టే అతని దగ్గర బూట్ పాలిష్ చేశాడు. పేపర్ బాయ్ గా మారి పొద్దున్నే పేపర్ వేశాడు. చాయ్ బండి అతని దగ్గర చేరి ఫ్లాస్క్ నింపుకుని ఆఫీసుల్లో చాయ్ సప్లై చేసేవాడు. బట్టల షాపుల్లో అకౌంట్స్ రాశాడు. డోర్ టు డోర్ సేల్స్ మెన్ గా మారి పుస్తకాలు అమ్మాడు. సాయంత్రం పూట చిన్నపిల్లలకు లెక్కలు చెప్పటం మొదలుపెట్టాడు. రాత్రిళ్ళు మాత్రం ఇంటర్మీడియట్ పుస్తకాలు అరువు తెచ్చుకుని చదివేవాడు. ప్రైవేటుగానే ఇంటర్, డిగ్రీ పూర్తి చేశాడు. మ్యాథ్స్ మీద అతనికి ఉన్న పట్టు కారణంగా అనేకమంది స్టూడెంట్స్ అతని దగ్గర ట్యూషన్ కి రావడం మొదలుపెట్టారు. కాలం గడిచేకొద్దీ సత్యప్రసాద్ పేరు బెస్ట్ మ్యాథ్స్ టీచర్గా ఆ చుట్టుపక్కల మారుమోగిపోయింది. రాజయ్య అనే ఒక విద్యావేత్త ఒకరోజు సత్యప్రసాద్ ని పిలిచి, బాబూ, నీ గురించి విన్నాను. ఇంత చిన్న వయస్సులోనే చాలా మంచి పేరు సంపాదించుకున్నావు. జీవితంలో నాకొక కోరిక ఉండిపోయింది. నువ్వే దాన్ని తీర్చగల సమర్థుడివని నమ్ముతున్నాను. తీరుస్తావా అన్నాడు. చెప్పండి సార్, ఏమిటది? అని అడిగాడు సత్యప్రసాద్. ఐఐటీలలో మన తెలుగు వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. మన విద్యార్థులలో, వాళ్ళ తల్లిదండ్రులలో ఐఐటి గురించి సరైన అవగాహన కల్పించాలి. దానికి ఒక ప్రత్యేకమైన ఇన్స్టిట్యూట్ పెట్టాలన్నది నా కోరిక. మన ఇన్స్టిట్యూట్లో చేరిన ప్రతి పిల్లవాడు ఐఐటి సాధించాలి. అదే నా కోరిక. నువ్వు తీర్చగలవా అని అన్నాడు. చేస్తాను సార్. నా మనసులో ఎన్నాళ్ల నుండో గూడు కట్టుకుని ఉన్న ఆలోచనకి మీరిప్పుడు ప్రాణం పోశారు. తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాను అన్నాడు సత్యప్రసాద్. దానికి అవసరమైన పెట్టుబడి నేనిస్తాను. నాకు వయసు పైబడింది. పిల్లలంతా అమెరికాలో సెటిల్ అయిపోయారు. వాళ్ళు నా దగ్గర్నుండి ఆశించేది ఏదీ లేదు. నా భార్య గతించినప్పటి నుండి నాకు కూడా జీవితం మీద ఆశ సన్నగిల్లింది. ఈ ఇల్లు నీ పేరున రాసేస్తాను. ఇక్కడ నుండే నీ ప్రస్థానం మొదలుపెట్టు అంటూ ఆశీర్వదించాడాయన. ఆయన కాళ్లకు దణ్ణం పెట్టుకుని రాజయ్య ఐఐటి అకాడమీ అనే పేరు పెట్టి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తాను సార్ అని చెప్పాడు సత్యప్రసాద్. లేదు లేదు, సత్య ఐఐటి అకాడమీ అని పేరు పెట్టు. సత్యం తప్పకుండా ప్రవర్తించు. సత్యమార్గంలో విద్యార్థులను నడిపించు. విద్యార్థులకు చదువు మీద ఇష్టం పెరిగేలా విద్యాబోధన సాగాలి. బలవంతంగా ఏదీ వారిపైన రుద్దకు. ప్రత్యేకమైన పద్ధతులు రూపొందించు. నా ఆశీస్సులెప్పటికీ నీకుంటాయి చెప్పాడు రాజయ్యగారు.
అక్కడి నుంచి సత్యప్రసాద్ ప్రస్థానం మొదలైంది. దేశం మొత్తం గర్వపడేట్లు సత్య ఐఐటి అకాడమీని తీర్చిదిద్దాడు. నామమాత్రపు ఫీజులతో అత్యుత్తమమైన బోధనా పద్ధతులతో ఇష్టపూర్వకంగా పిల్లలు విద్యను అభ్యసించేలా మాడ్యూల్స్ రూపొందించాడు. వరుసగా పదిసార్లు ఉత్తమ ఉపాధ్యాయునిగా మన్ననలు అందుకున్నాడు. ఆలోచనల నుంచి బయటకు వచ్చి తన చేంబర్లో ఎదురుగా గోడకు తగిలించి ఉన్న తల్లి ఫోటో వంక చూశాడు. తను కష్టపడి సాధించిన పేరు ప్రఖ్యాతులు చూసి గర్వపడింది తల్లి. తమను వదిలేసిన బంధువులందరినీ ఇంటికి పిలిచి విందు ఏర్పాటు చేసింది. తన కొడుకు గురించి గర్వంగా చెప్పుకుంది. ఎవరు కష్టాల్లో ఉన్నా తన కొడుకు సహాయం చెయ్యడానికి సిద్ధంగా ఉంటాడని హామీ ఇచ్చింది. అది విని ఆ రోజు వారికే సహాయము చెయ్యని బంధువులందరూ సిగ్గుపడ్డారు. కష్టకాలంలో తమకు సాయం చేసిన లక్ష్మి కొడుక్కి మంచి చదువు చెప్పించి పెద్ద ఉద్యోగస్తుడయ్యేలా చేశాడు సత్యప్రసాద్. కొడుకు ఉన్నతిని చూసి ఆనందంగా కన్నుమూసింది అనసూయమ్మ. నువ్వు చెప్పినట్లే నాలాగే కింద పడబోయేవాణ్ణి పట్టుకుని నిలబెట్టానమ్మా. రాజయ్యగారు నాకు అప్పజెప్పిన ఈ మహాయజ్ఞాన్ని నా తర్వాత ముందుకు తీసుకుపోయే వారసుడు అరుణ్ రూపంలో దొరికాడమ్మా అంటూ తల్లి ఫోటోకి నమస్కరించాడు చెమర్చుతున్న కళ్ళతో. నవ్వుతూ చూస్తున్న ఆమె ఫోటో పైన పెట్టిన పువ్వు రాలింది ఆశీర్వదిస్తున్నట్లుగా. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా సెలవు.